మనోహర నా హృదయముని ఓ మధువనిగా మలచినానంటరతీవర అతేనెలనే ఓ తుమ్మెదవై తాగి పొమ్మంట. మనోహర నా హృదయముని ఓ మధువనిగా మలచినానంటరతీవర అతేనెలనే ఓ తుమ్మెదవై తాగి పొమ్మంట. నా యవ్వనమే నీ పరమై పులకించే వేళ, నా ఎదలో ఒక సుఖమై ఊగెనుగా ఉయ్యాల. జడివానై ప్రియా నన్నే చేరుకోమా, శృతి మించుతోంది దాహం, ఒక పాన్పుపై పవళిద్దాం. కసి కసి పదాలెనో ఎనో కాసి నన్ను జయించుకుంటే నేస్తం నా సర్వస్వం అర్పిస్తా. ఎన్నటికీ మాయదుగా చిగురాకు తొడిగే ఈ బంధం, ప్రతి ఉదయం నిన్ను చూసి చెలరేగిపోవాలి దేహం. మనోహర నా హృదయముని ఓ మధువనిగా మలచినానంట సుధాకర అతేనెలని ఓ తుమ్మెదవై తాగి పొమ్మంట. ఓ ప్రేమ ప్రేమ సంధ్యవేళ స్నానం చేసి నన్ను చేరే, నా చీర కొంగుతో ఒళ్ళు నువ్వు తుడుస్తావే అదో కావ్యం. దొంగమల్లే ప్రియా ప్రియా సడే లేక వెనకాల నుండి నన్ను హత్తుకుంటావే అదో కావ్యం. నీకోసం మదిలోని గుడి కట్టినానని తెలియనిదా, ఓసారి ప్రియమారా ఒడి చేర్చుకోవా నీ చెలిమి. మనోహర నా హృదయముని ఓ మధువనిగా మలచినానంటరతీవర అతేనెలని ఓ తుమ్మెదవై తాగి పొమ్మంట. నా యవ్వనమే నీ పరమై పులకించే వేళ, నా ఎదలో ఒక సుఖమై ఊగెనుగా ఉయ్యాల. ఆ.
హలో అండి, నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా యూట్యూబ్ వారికి అండి, ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తూ ముందుకు నడిపిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.